You can see the writing on the pavement. Young kids, they're growing up in basements. Online, a whole new generation. I'ma make mine, so you better go take it. Always, they need a new replacement. Decentralized, can't contain it. We're changing lives, yeah, upgrading. Call it suicide of the older generation. What keeps you up at night, yeah.
AI ద్వారా చికిత్స చేస్తాము, ఏఐ ద్వారా పిల్లల్ని చదివిస్తాము, ఏఐ ఎనేబుల్ సాఫ్ట్వేర్ని వాడండి, ప్రొడక్టివిటీని పెంచుకోండి అని మార్కెటింగ్ చేసుకుంటూ కోట్ల రూపాయలు కూడగట్టుకుంటున్నారు బిజినెస్ మెన్లు. భయం అనే ఆయుధాన్ని మానవులు ఒకరిపై ఒకరు విపరీతంగా వాడుతున్నారు. ఎంతలా వాడుతున్నారంటే, ఒక తల్లి తన పసిపిల్లోడికి అన్నం తినిపించాలంటే తినకపోతే డెవిల్ ఎత్తుకుపోతాడు, బూచోడు ఎత్తుకుపోతాడు అని భయపెట్టించి అన్నం తినిపిస్తుంది. ఒక టీచర్ తన స్టూడెంట్స్కి సరిగ్గా చదవకపోతే క్లాస్లో నుంచి తీసేస్తాను, మార్కులు కట్ చేస్తాను అని భయపెట్టించి చదువు చెప్తుంది లేదా చెప్తాడు. ఒక ఎంప్లాయీ తన పెర్ఫార్మెన్స్ రెగ్యులర్గా కాకుండా ఏదో కొత్తగా చేయకపోతే, కంపెనీకి రెవెన్యూ తేకపోతే, సేల్స్ టార్గెట్ మీట్ అవ్వకపోతే శాలరీ పెంచను, శాలరీ కట్ చేస్తాను, ఉద్యోగం నుంచి తీసేస్తాను అనే మాటలు చెప్పి బాస్ భయపెట్టిస్తాడు. అలానే డాక్టర్లు, పోలీసులు, గవర్నమెంట్ అధికారులు, పాలిటీషియన్లు, మందిర్లో పుజారి, మసీద్లో ఇమాం, చర్చ్లో పాస్టర్, అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, కూలోడు, మేస్త్రి, రైతు, లాయర్, ఇలా ఏ ప్రొఫెషన్ అయినా కానివ్వండి, మీకు అర్థమయ్యే ఉంటుంది. అందరూ ఏదో రకంగా భయాన్ని ఒక ఆయుధంగా వాడుతుంటారు. ఇలా అన్ని ప్రొఫెషన్స్ కలిస్తేనే కదా ఒక సమాజం ఏర్పడుతుంది. ఇంతలా మన జీవితాల్లో ఇమిడిపోయిన భయాన్ని వాడకుండా ఎవరు కూడా ఏ పని చేయలేరు. అలానే ఏఐ నిర్వాహకులు తమ ప్రోడక్ట్ అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడిన సాఫ్ట్వేర్ అమ్మటానికి కంపెనీలను, ప్రజలను భయభ్రాంతులను చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి యాక్సెప్ట్ చేయకపోతే మీ కంపెనీ మూసుకుపోతుంది లేదా వెనకపడిపోతుంది అని భయపెట్టిస్తారు. తమ వాదనను నిరూపించేందుకు ఏఐ ద్వారా ఫ్యూచర్ ఎలా ఉండొచ్చో అని ఒక కల్పిత వీడియో చూపించి ఒప్పిస్తారు లేదా మాటలతో ఒప్పిస్తారు. తమ ప్రోడక్ట్కి ఏఐతో కనెక్ట్ చేయకపోతే నష్టపోతారు అని భయపెట్టించి తమ దుకాణం నడుపుతారు. అలానే ప్రజలను ఎలా భయపెట్టిస్తారంటే, ఒకవేళ మీరు IT ఇండస్ట్రీలో పనిచేస్తుంటే ఫ్యూచర్లో మీ అవసరం ఉండకపోవచ్చు, ఎందుకంటే మీ పనులన్నీ ఏఐ ద్వారా చేయబడతాయి, ఫ్యూచర్ అంతా ఏఐనే, సో ఏఐ సంబంధిత కోర్సులు నేర్చుకోండి అని ప్రచురిస్తారు. ఇదేమి కొత్త కాదండి. ప్రతిసారి ఐటీలో కొత్తగా ఏమైనా వస్తే జరిగే రెగ్యులర్ డ్రిల్ ఇదే. నాన్ IT సెక్టర్స్లో పనిచేసే వారి సంఖ్య IT సెక్టర్లో పనిచేసే వారి కంటే చాలా ఎక్కువ ఉంది. వీరికి డైరెక్ట్గా సంబంధం లేకున్నా ఇండైరెక్ట్గా సంబంధం ఉందని అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా, న్యూస్ పేపర్స్ ద్వారా, టీవీ ఛానళ్ల ద్వారా తెలియపరుస్తారు. ఇలా ప్రభావాలు విన్న సంబంధం లేని జనాలు అనవసరంగా ఒక డిస్కంఫర్ట్ జోన్లో వెళ్ళిపోతారు. అయినా ఇదంతా మనకెందుకు, మనమెందుకు పట్టించుకోవాలి? ఏ కంపెనీ అయినా తమ ప్రోడక్ట్ ఆర్ సర్వీసెస్ గురించి అడ్వర్టైజ్మెంట్లో చెప్పినట్లు లేదా చూపించినట్లు 100కి 100% నిజం ఉంటుందా? అందరూ అడ్వర్టైజ్మెంట్ వైపు చూడాలని ఏదో కహాని అల్లేసి యాడ్ తయారు చేస్తారు. యాడ్లో కామెడీ ఉంటే మనం నవ్వుకుంటాం, ఇంకేమైనా ఉంటే విని ఊరుకుంటాం. అంతకు మించి సామాన్యులుగా మనం ఏమీ చేయలేము. ఏఐ నిర్వాహకులు కూడా అంతే. వారేదో తయారు చేశారు, వాళ్ళ ప్రోడక్ట్ జనాలైనా కంపెనీలైనా కొనాలంటే ఏదో కహాని అల్లేసి మార్కెటింగ్ చేస్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఇంతకీ ఈ వీడియో ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అని మీరు అడగొచ్చు. దానికి మేమిచ్చే సమాధానం ఏమిటంటే, మేము ఈ వీడియోలో కొన్ని విషయాలు హైలైట్ చేయాలనుకుంటున్నాము. అందులో మొదటిది భయం. చాలామంది భయం అంటే రౌడీ షీటర్లు మంచి వాళ్లపై వాడే అస్త్రం అనుకుంటుంటారు. అది నిజం కాదు. ప్రైవేట్ కంపెనీలు తమ ప్రోడక్ట్ are సర్వీసెస్ని అమ్మడానికి భయాన్ని ఎలా ఉపయోగిస్తారో ఏఐ ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకున్నాం కదా. ఏఐ నిర్వాహకులు కంపెనీలకు కదా అమ్ముకుంటుంది, అలాంటప్పుడు మనలాంటి సామాన్యులకి నష్టమేముంది అని అనుకుంటే పప్పులో కాలు వేసినట్టే. ఉదాహరణకి ఏఐ నిర్వాహకులు ఒక హాస్పిటల్కి తమ ఏఐ సాఫ్ట్వేర్ని అమ్మితే మనలాంటి సామాన్యులు ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏఐ ఎనేబుల్ సర్వీసెస్ అని మన జేబుకి గండి వేస్తారు. ఇది మన లాంటి సామాన్యులకి జరిగే నష్టం. కొత్త టెక్నాలజీ అయితే చికిత్స బాగా జరుగుతుందని నమ్మి మనం ఎంత బిల్ అయినా కట్టడానికి రెడీ అయిపోతాము. ఇది మన లాంటి సామాన్యులకు జరిగే ద్రోహం. టెక్నాలజీ మెరుగుపడితే రేట్లు తగ్గాలి, కానీ పెరిగితే అది మానవాళికి సేవ కాదు, శిక్ష. కాదు ఇది సేవనే అని వాదిస్తే అప్పుడు ఇది సేవ కాదు, బిజినెస్ కింద పరిగణింపబడుతుంది. సో ఏఐ అనేది ప్యూర్లీ బిజినెస్.
ఇది వ్యాపారం.
సుమారు 100 సంవత్సరాల క్రితం ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చినప్పుడు ఇకపై అన్ని పనులు మిషన్లే చేస్తాయి, ఫ్యాక్టరీలో మనుషుల అవసరం ఉండదు అన్నారు. అయితే ఇప్పుడు 100 సంవత్సరాల తర్వాత కూడా ఎంత ఆటోమేట్ చేసినా మనుషులు లేకుండా ఏ ఫ్యాక్టరీ నడవదు. అయితే ఏఐ కూడా అంతే. భయపెట్టించో లేదా ఆకర్షించో తమ ఏఐ సాఫ్ట్వేర్ అమ్ముకుంటారు తప్పించి జాబ్స్ పరంగా ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఏఐ ఒక అసిస్టెంట్ కావచ్చేమో కానీ బాస్ ఎన్నడూ కాలేదు. ఏఐ అంటే Artificial intelligence, teluguలో కృత్రిమ మేధస్సు అని అంటాము. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మానవ నిర్మిత చైతన్యం. ఇక్కడే మీకు అర్థమైపోయి ఉంటుంది మానవ నిర్మిత Artificial intelligence.
మానవుడు నిర్మించిందే కాబట్టి ఎప్పటికీ మానవుడే శ్రేష్ఠుడు. Artificial intelligence అనే పదం తొలిసారిగా 1956 సంవత్సరంలో ఉపయోగించబడింది. ఈ పదాన్ని జాన్ మెక్కార్తీ అనే అమెరికన్ కంప్యూటర్ శాస్త్రవేత్త ప్రవేశపెట్టాడు. 1956లో డార్ట్ మౌత్ కాన్ఫరెన్స్ అనే శాస్త్రీయ సమావేశంలో ఆయన ఈ పదాన్ని ఉపయోగించి మానవ మేధస్సును అనుకరించగల యంత్రాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పరిశోధనలను ప్రారంభించారు. Artificial intelligence రంగంలో గాడ్ ఫాదర్స్ ఆఫ్ ఏఐ అని పిలువబడే వారు మూడు ప్రముఖ శాస్త్రవేత్తలు: జెఫ్రీ హిల్టన్, యోషువా బెంగియో మరియు యాన్ లికోన్. వీరు డీప్ లెర్నింగ్, న్యూరల్ నెట్వర్క్ల అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించారు. 1980 నుండి వీరు అన్పాపులర్ అయిన న్యూరల్ నెట్వర్క్స్ మీద పరిశోధనలు కొనసాగించి చివరకు వాటి ద్వారా కంప్యూటర్ విజన్, స్పీచ్ రికగ్నిషన్ మరియు భాషా ప్రాసెసింగ్ రంగాల్లో విప్లవాత్మక పురోగతిని దోహదపడ్డారు. వీరి సేవలకు గుర్తింపుగా 2018లో వీరికి టూరింగ్ అవార్డు లభించింది. ఈ అవార్డు కంప్యూటింగ్ రంగంలో నోబెల్ బహుమతిగా పరిగణించబడుతుంది. వీరిలో జెఫ్రీ హింటన్ను ప్రత్యేకంగా the god father of AI అని కూడా అంటారు. అయితే ప్రాచీన ఏఐ పట్టుక విషయంలో జాన్ మెక్కార్తీని ఫాదర్ ఆఫ్ ఏఐగా గుర్తిస్తారు. ఎందుకంటే 1956లో ఆయనే Artificial intelligence అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించారు కాబట్టి. Artificial intelligence పనిచేసే విధానం అనేది మానవ మేధస్సును అనుకరించేలా కంప్యూటర్లను అభివృద్ధి చేయడమే. అనుకరించడం అంటే ఇమిటేట్ చేయడం. ఇమిటేట్ చేయాలంటే ముందుగా కంప్యూటర్ ఆ పర్టికులర్ సబ్జెక్ట్ గురించి మొత్తం నేర్చుకోవాలి. ఉదాహరణకు ఒక కంప్యూటర్ హిస్టరీ టీచర్ లాగా ఇమిటేట్ చేయాలంటే హిస్టరీ టీచర్ నేర్చుకున్నదంతా కంప్యూటర్ కూడా నేర్చుకోవాలి. కంప్యూటర్ ఎలా నేర్చుకోవాలి అని ఒక అల్గారిథం ప్రిపేర్ చేస్తారు. మీరు గమనించాల్సింది ఏమిటంటే ఈ అల్గారిథం ఒక మనిషే తయారు చేయాలి. కంప్యూటరే అల్గారిథం ప్రిపేర్ చేసే వారిలా ఇమిటేట్ చేయాలంటే అది ఎలా చేయాలన్న అల్గారిథం మళ్ళీ మనిషే ప్రిపేర్ చేయాలి.
This is Bora's touch. చిటికి నేనిచ్చే అడిషనల్ ప్రోగ్రామింగ్.
అల్గారిథం అనేది ఒక సమస్యను పరిష్కరించేందుకు లేదా ఒక పని చేయడానికి రూపొందించిన స్టెప్ బై స్టెప్ నియమాల సమాహారం. ఇది సాధారణంగా మూడు ప్రధాన భాగాలుగా కలిగి ఉంటుంది. ఇన్పుట్ అంటే అల్గారిథం స్వీకరించే డేటా, ప్రాసెసింగ్ స్టెప్పులు అనగా అనుసరించాల్సిన నియమాలు, లాజిక్, షరతులు, లూపులు మరియు అవుట్పుట్ అంటే తుది ఫలితం. ఒక అల్గారిథం తయారు చేయాలంటే ముందుగా సమస్యను పూర్తిగా అర్థం చేసుకోవాలి. తర్వాత ఎలాంటి డేటా ఇవ్వాలన్నది మరియు ఎలాంటి ఫలితాన్ని ఆశించాలో నిర్ణయించాలి. తరువాత ఆ ఫలితానికి దారితీసే ఖచ్చితమైన సూచనలను ఏర్పాటు చేయాలి. ఈ సూచనలను మొదట సులభంగా పసందు చేసుకునే విధంగా సూడో కోడ్ రూపంలో రాయవచ్చు.
ఆ తర్వాత దాన్ని ప్రోగ్రామింగ్ భాషలో రాసి పరీక్షించి అవసరమైతే మెరుగులు చేర్చాలి. ఉదాహరణకు రెండు నంబర్లను కలిపే అల్గారిథంలో మొదట ఆ నంబర్లు తెలుసుకోవాలి, తరువాత వాటిని కలిపి ఫలితాన్ని చూపించాలి. ఈ విధంగా అల్గారిథం అనేది ఒక స్పష్టమైన శ్రేణిబద్ధమైన సూచనల సమాహారం. ఈ అల్గారిథంలో రాసిన స్టెప్ల ప్రకారం కంప్యూటర్కి హిస్టరీ రిలేటెడ్ డేటా అంతా ఫీడ్ చేస్తే అల్గారిథం ప్రకారంగానే ఆ డేటాని ప్రాసెస్ చేసుకొని యూజర్ అడిగిన ప్రశ్నలకు సెకండ్లలో అల్గారిథంలో చెప్పబడినట్లు అవుట్పుట్ లేదా జవాబులు ఇస్తుంది. మీరు ఏదైనా సమాచారాన్ని సేకరించడానికి ఇంటర్నెట్లో గంటల తరబడి వెబ్సైట్లు వెతికి తీసే ఇన్ఫర్మేషన్ని ఏఐ సాఫ్ట్వేర్, ఉదాహరణకు చాట్ జీపీటీ, క్షణాల్లో తీసి ఇస్తుంది. ఏఐ సాఫ్ట్వేర్లో ఇంకా ప్రారంభ దశలోనే ఉండడంతో ఇది ఇచ్చే ప్రతి రెస్పాన్స్ 100% అక్యురేట్గా ఉండకపోవచ్చు. ఈ విషయం ఏఐ సాఫ్ట్వేర్లలో ఈ నోట్ రూపంలో తెలియచేయబడుతుంది. ఉదాహరణకు చాట్ జీపీటీలో ChatGPT can make mistakes, check important info అని రాసి ఉంటుంది. గూగుల్ ఏఐ మోడ్లో ఈ నోట్ ఉంటుంది, AI responses may include mistakes, learn more. ఈ నోటీసులు ఏం ప్రూవ్ చేస్తున్నాయంటే ఏఐ నిర్వాహకులు చెప్పుకున్నంత పర్ఫెక్ట్గా ఏఐ టెక్నాలజీ లేదు. పర్ఫెక్ట్ అవ్వటానికి ఎంత టైం పడుతుందో తెలీదు. కానీ ఉన్న దాంట్లో చిన్నవి, మీడియం సైజ్ పనులకు ఏఐ పనితీరు నచ్చి సాఫ్ట్వేర్ వెండర్లు ఈ టెక్నాలజీని అడాప్ట్ చేస్తున్నారు. ఇంతకు ముందు తెలిపినట్టు ఇంకొక రీజన్ అడాప్ట్ చేయడానికి ఎక్కడ మార్కెట్లో వెనక పడిపోతామన్న భయం. ఇంతకు మనం ఏఐ టెక్నాలజీతో ఏం చేయొచ్చో తెలుసుకుందాం. ఆ తర్వాత మీకు ఏఐకి పెరుగుతున్న క్రేజ్ అనండి, లేదా ఏఐ క్రేజ్ పెంచడానికి ఏఐ నిర్వాహకులు ఏఐని యాక్సెప్ట్ చేయకపోతే మనం వెనుకబడిపోతాం అని భయపెట్టించడానికి యొక్క కారణాలు అర్థమవుతాయి. కంటెంట్ తయారీ చేయవచ్చు. కథలు, వ్యాసాలు, మెసేజ్లు, బ్లాగులు లాంటి పాఠ్యాలను ఏఐ రాయగలదు. అందమైన చిత్రాలు, కార్టూన్లు, డిజైన్లు తయారు చేయవచ్చు. వీడియోలు, యానిమేషన్లు, పాటలు, వాయిస్లు, ఆడియోలు కూడా ఏఐతో సృష్టించవచ్చు. సాఫ్ట్వేర్ అండ్ యాప్స్ చేయవచ్చు. చాట్ బాట్లు, కస్టమర్ సపోర్ట్లో మాట్లాడే బాట్లు, నెట్ఫ్లిక్స్, అమెజాన్ లాంటి సైట్లలో మీరు చూసే రికమెండేషన్లు, సిరి, అలెక్సా లాంటి వర్చువల్ అసిస్టెంట్లు, వ్యక్తిగత ఉద్దేశాల కోసం ఏఐ ఆధారిత యాప్స్ అనగా ఫైనాన్స్, పనులు, జాబితాలు మొదలైనవి, ఇవన్నీ చేసుకోవచ్చు. ఆటోమేషన్ చేయవచ్చు. ఫ్యాక్టరీలలో పనిచేసే రోబోట్లు, స్మార్ట్ వ్యవసాయం కోసం ఆటోమేటెడ్ పరికరాలు, డాక్టర్లకు సహాయం చేసే మెడికల్ సాఫ్ట్వేర్లు, మార్కెటింగ్, సోషల్ మీడియా పబ్లిషింగ్లలో ఉపయోగించే టూల్స్.
డేటా ఆధారిత పరిష్కారాలు తీయవచ్చు. డాష్ బోర్డులు డేటాను విశ్లేషించడాని కోసం, మోసాలను గుర్తించగల సిస్టమ్స్, ఫైనాన్షియల్ ప్రిడిక్షన్లు, విద్యార్థుల కోసం వ్యక్తిగతంగా మారిపోయే లెర్నింగ్ యాప్స్, ఇంటరాక్టివ్ సాధనాలు తయారు చేయవచ్చు. భాష అనువాద యాప్స్, గూగుల్ ట్రాన్స్లేట్ లాంటివి, వాయిస్ను టెక్స్ట్గా మార్చే సాధనాలు, ముఖాన్ని వస్తువులను గుర్తించే face recognition technology, AR VR అనుభవాలను మెరుగుపరిచే టూల్స్, హార్డ్వేర్ కలయిక లాంటి పనులు చేయవచ్చు. సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు, ఇంట్లో పనిచేసే స్మార్ట్ పరికరాలు, ఏసీ, కెమెరాలు, డ్రోన్లు ఇవన్నీ ఏఐ అనే ఒక పేరు ఈ మధ్య మారుమోగిపోయే ముందర కూడా ఉన్నవి. ఏఐ టెక్నాలజీ వీటికి జోడిస్తే పెర్ఫార్మెన్స్లో తేడా ఉంటుంది. పెర్ఫార్మెన్స్ పెరగడంతో కంపెనీలకు సర్వీస్ ఛార్జీలు పెంచుకునేందుకు అద్భుత అవకాశం ఉంది. అందుకే ఏఐని యాక్సెప్ట్ చేయకపోతే మనం వెనుకపడిపోతాం అని భయపెట్టించడానికి ముఖ్య కారణం. నిజానికి కంపెనీలు సర్వీస్ ఛార్జీలు తగ్గించాలి, కానీ అది జరగదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని రెండు ముఖ్యమైన పద్ధతుల ప్రకారం వర్గీకరించవచ్చు. బేస్డ్ ఆన్ కెపబిలిటీస్ అనగా సామర్థ్యాల ఆధారంగా, రెండవది బేస్డ్ ఆన్ ఫంక్షనాలిటీ పనితీరు ఆధారంగా. సామర్థ్యాల ఆధారంగా మొదటిది నారో ఏఐ. దీనిని తక్కువ మేధస్సు గల ఏఐ అని కూడా అంటారు. ఒకే ఒక పని చేయగలదు. ఉదాహరణకు ఫేస్ రికగ్నిషన్, వాయిస్ అసిస్టెంట్లు, సిరి, అలెక్సా లాంటివి, స్పామ్ ఫిల్టర్స్. ఇది మనకు ఇప్పుడు అందుబాటులో ఉన్న ఏఐ. రెండవది జనరల్ ఏఐ. ఇది మానవ మేధస్సుతో సమానంగా అనేక పనులు చేయగలదు. ఇంకా పూర్తిగా అభివృద్ధి కాలేదు. భవిష్యత్తులో సాధ్యమయ్యే సంతృప్తికరమైన మానవ మేధస్సు ఉన్న యంత్రం ఇది. మూడవది సూపర్ ఏఐ. ఇది మానవ మేధస్సు కంటే ఎక్కువగా ఆలోచించే శక్తి, నేర్చుకునే శక్తి కలిగి ఉంటుంది. పూర్తిగా భవిష్యత్తులో ఉండే స్థాయి. ఇది అత్యంత శక్తివంతమైన ఆటోనోమస్ ఏఐ. ఇక పనితీరు ఆధారంగా చూసుకుంటే మొదటిది రియాక్టివ్ మషీన్స్. గతాన్ని గుర్తుంచుకోలేవు, ప్రస్తుత డేటా ఆధారంగా స్పందిస్తుంది. రెండవది లిమిటెడ్ మెమరీ ఏఐ. గత అనుభవాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోగలదు. ఉదాహరణకు సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ పాత ట్రాఫిక్ డేటాను ఉపయోగిస్తుంది. మూడవది థియరీ ఆఫ్ మైండ్ ఏఐ. ఇతరుల భావాలను, అభిప్రాయాలను అర్థం చేసుకునే సామర్థ్యం కలిగి ఉన్న ఏఐ. ఇది ఇంకా అభివృద్ధిలోనే ఉంది.
మానవ గుణం నేర్పించావే, మర్చిపోయావా? నీ బాడీ లాంగ్వేజ్ నువ్వు అబద్ధం చెప్తున్నావని చెప్తోంది.
నాలుగవది సెల్ఫ్ అవేర్ ఏఐ. ఇది ఆత్మ జ్ఞానం కలిగి ఉన్న ఏఐ. తనను తాను గుర్తించగలదు. ఇంకా అభివృద్ధి కాలేదు. భవిష్యత్తులో సాంకేతిక కళ. ఇవండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఈ ఎపిసోడ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొత్త టెక్నాలజీతో భయపడాల్సిన అవసరం లేదు.
అనే సత్యాన్ని తెలియజేయడం. మరో ముఖ్య విషయం, సామాన్య ప్రజలకి ఏఐ కానివ్వండి లేదా మరే టెక్నాలజీ కానివ్వండి, ఎన్నడూ మనిషి కంటే గొప్ప కాలేవు. ఒకవేళ ఎవరైనా మనిషి కంటే గొప్ప అని వాదిస్తే అది కేవలం భయపెట్టించే యత్నమని, భయపెట్టించి తమ బిజినెస్ నడిపించాలనే కుట్రలో భాగమని సామాన్యులు గ్రహించాలి. గొప్పవాడు అన్న టైటిల్ కేవలం దేవునికే దక్కుతుంది. ఆయనే మనిషిని, సమస్త సృష్టిని తయారు చేశాడు. ఏఐ కూడా అందులో భాగమే. ఉదాహరణకు గుర్రం పైన మనం కూర్చొని వెళ్తాం అంటే మనం గుర్రాన్ని మన అవసరానికి ఉపయోగించుకున్నాం, అంతేగాని గుర్రం మనకు ఉపయోగించుకోదు. అలానే ఏఐ అయినా మరే టెక్నాలజీ అయినా దాన్ని మనం వాడుకోవాలి, కానీ మనం ఆ టెక్నాలజీకి బానిస కాకూడదు. మా చివరి మాట ఏంటంటే, ఏఐ నేర్చుకోవద్దు, ఏఐని వాడొద్దు అని మేము అనట్లేదు. ఏఐని నేర్చుకోండి, ఏఐని వాడండి, కానీ అటు ప్రభుత్వం ఇటు యూజర్స్ నైతిక బాధ్యత చూపించాలి. ఏఐ దుర్వినియోగం కాకుండా చూడడం ప్రభుత్వాల బాధ్యత. దానికి తగ్గట్టు చట్టాలను తేవటం కూడా ప్రభుత్వాల బాధ్యతే. అశ్లీల డీప్ ఫేక్ వీడియోలు కానీ ఫోటోలు కానీ తయారు చేయడం, ఇతరుల వాయిస్ని కాపీ చేసి నేరాలు చేయటం, ఫేక్ న్యూస్ వైరల్ చేయటం, సామాన్యుల కంటే సైబర్ నేరగాళ్లకు ఈ టెక్నాలజీ ఉపయోగపడడం ఏఐ టెక్నాలజీని దుర్వినియోగం చేయటమే అంటారు. ఇలా టెక్నాలజీని కళ్ల ముందే అసామాజిక కార్యాలకు దుండగులు వాడుతుంటే వాటిని ఆపలేకపోవటం, ఆ దుండగుల్ని పట్టి శిక్షించకపోవటం పూర్తిగా ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనం. ఉదాహరణకు ఆస్ట్రేలియాలో డిసెంబర్ 2025 నుండి 16 ఏళ్ల లోపు పిల్లలు యూట్యూబ్ ఖాతాలను సృష్టించకుండా నిషేధించబడతారు. హానికరమైన ఆన్లైన్ కంటెంట్ నుండి వారిని రక్షించడానికి ఉద్దేశించిన విస్తృత సోషల్ మీడియా నిషేధంలో ఇది భాగం. పిల్లలు ఇప్పటికీ వీడియోలను చూడగలిగినప్పటికీ వారు ఖాతాలను సృష్టించలేరు, కంటెంట్ను పోస్ట్ చేయలేరు, వ్యాఖ్యానించలేరు లేదా వ్యక్తిగతీకరించిన సిఫారసులను స్వీకరించలేరు. ఈ నిషేధంలో టిక్టాక్, స్నాప్చాట్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు ఎక్స్ వంటి ఇతర ప్లాట్ఫామ్లు కూడా ఉన్నాయి. ఇలాంటి ఎన్నో చట్టాలు మన భారతదేశంలో అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఫేక్ న్యూస్, ఆన్లైన్ మోసాలు మన భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న అతిపెద్ద సమస్యలు. ఎంతో మంది అమాయకులు ఆన్లైన్ మోసాలకు గురై చిన్న చిన్నగా ముక్కలు రెక్కలు చేసి సమకూర్చిన డబ్బును పోగొట్టుకుంటున్నారు. ఈ ఆన్లైన్ నేరాలకు టెక్నాలజీయే కదా తోడ్పడుతుంది. వీటిని సంస్కరించకపోవటం, ఆన్లైన్ నేరాలు పెరగటం పూర్తిగా ఆ టెక్నాలజీ నిర్వాహకుల వైఫల్యం, ఆ టెక్నాలజీ కొన్న బిజినెస్ మెన్ల వైఫల్యం. అంతకంటే ఎక్కువ ఇలాంటి నేరాలకు అవకాశం ఉందని గ్రహించకుండా టెక్నాలజీకి నియంత్రణలు తేవకపోవటం పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం. సైబర్ నేరాల గురించి నేను వేరే వీడియోలో డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మా వీడియోస్ మిస్ కాకుండా ఉండడానికి మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇతరులకు కూడా తెలియటం అవసరము అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో ముగిస్తున్నాము. Thank you.